hyderabad బంజారాహిల్స్లోని కాసు బ్రహ్మానందరెడ్డి పార్కుకి ప్రకృతి ప్రియులు నిత్యం వందల సంఖ్యలో వాకింగ్కు వస్తూ ఉంటారు. అక్కడ వారంతా కూడా యోగా, వాకింగ్ తరహా కసరత్తులు చేస్తుంటారు. అయితే తాజాగా అక్కడ చారిత్రక ఆనవాళ్లు ఉన్నట్లు బయటపడ్డాయి. అదేంటంటే ఈ పార్కులో నిజాం కాలం నాటి petrol pump ఒకటి బయటపడింది. పార్కులో వాకింగ్కి వచ్చిన రాజు అల్లూరి అనే వ్యక్తి దీన్ని గుర్తించారు. నిజాం ప్రభు వాహనాలకు పెట్రోల్ పోసేందుకు ఈ ప్రైవేట్ పంపును ఏర్పాటు చేసినట్టు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. డివిజనల్ అటవీ అధికారి రూపొందించిన పార్కు మేనేజ్మెంట్ ప్లాన్ ఆధారంగా ఆ పంపు నేపథ్యాన్ని కనుగొన్నారు. పెట్రోల్ పంపుకు సంబంధించిన ఫోటోలను రాజు తన ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. దీంతో ఆ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ఇన్నాళ్ళు చెట్ల పొదల్లో దాగి ఉన్న ఈ petrol pump ఎండాకాలం రావడంతో పచ్చదనం తగ్గి బయటపడింది. ఈ పార్కులో petrol pump ఐదు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. నిజాం రాజు తన కార్లలో, మోటారు యంత్రాలు, ఇతర వాహనాల్లో ఇంధనం నింపేందుకు దీన్ని వినియోగించినట్లు పరిశోధనలో వెల్లడైంది. ప్రస్తుతం petrol pump ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో kbr పార్కుకు ప్రజలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ hyderabad స్వదేశీ సంస్థానాన్ని పాలించిన చివరి నవాబు. అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా పేరు పొందారు. hyderabad సంస్థానాన్ని పాలించిన చివరి పాలకులు నిజాం నవాబులే అని మన అందరికీ తెలిసిందే. వారి కాలంలోనే hyderabad బాగా అభివృద్ధి జరిగింది. ఆయన తన హయాంలో ఎన్నో పరిశ్రమలు నెలకొల్పడంతో పాటు రైల్వే మార్గాలు, రోడ్లను నిర్మించారు. hyderabad లోని kbr నేషనల్ పార్క్ నూట నలభై రెండు పాయింట్ ఐదు హెక్టార్ల వైశాల్యంలో విస్తరించి ఉంది. గతంలో దీన్ని హిల్స్ ఫారెస్ట్ బ్లాక్ అని పిలిచేవారు. నిజాం నవాబా ఆధీనంలో ఉన్న ఈ పార్కును అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద తెలంగాణ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అయితే రెండు పాయింట్ నాలుగు హెక్టార్ల భూమి మాత్రం నిజాం కుటుంబీకుల ఆధీనంలోనే ఉంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. మొత్తం మీద నిజాం నాటి petrol pump ఒకటి బయటపడింది.